నీ పేరు? ఏం పేరు నీ పేరు? పలుకు పలుకు పలుకు. ఏం పేరు నీ పేరు?
రావు మరి ఆ మాట.
ఏం పేరు నీ పేరు?
కొంచెమన్నా ఉండాలి సిగ్గు మానం మర్యాద.
ఏం పేరు? ఏం పేరు? ఏం పేరు? ఏం పేరు? ఏం పేరు? ఎవరు నువ్వు? ఆమెలోకి ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు? కొంచెం కొంచెం వెనక్కి జరుగు, కొంచెం. ఎందుకు వచ్చినావు? ఏం ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు ఆమెలోకి? ఏసునామంలో వెళ్ళిపో, ఏసునామంలో వెళ్ళిపో, ఏసునామంలో కింద పడేసి వెళ్ళిపోవాలా, కింద పడేసి వెళ్ళిపోవాలా ఏసునామంలో. ఏం చేయడానికి వచ్చినావు? ఏం చేయడానికి వచ్చినావు ఆమెలోకి? ఏం చేయడానికి వచ్చినావు ఆమెలోకి? ఏసునామంలో వెళ్ళిపో, ఏసునామంలో వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి ఏసునామంలో. ఏసునా అట్లా వెళ్ళిపోవడం కాదు, ఆమెను వదిలిపెట్టి వెళ్ళిపోవాలా. పట్టుకో, వెనక్కి వెనక్కి పిలుచు. ఏసునామలో ఏసునామలో వెళ్ళిపో, కింద పండే చిన్నగా ఏసునామలో వెళ్ళిపో, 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 వెళ్ళిపో. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. ఏసు దుప్పటి కప్పు, కొంచెం ఆ చీరన్న కప్పు, కప్పు ఏదో ఒకటి కప్పు తొందరగా. స్తోత్రం, స్తోత్రం. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. తల కనపడిని. ఏసు రక్తమే జయం. ఎందుకు వచ్చినావు ఆమెలోకి? ఏం చేయడానికి వచ్చినావు? ఏం చేస్తున్నావు ఆమెలో ఉండి? ఆమెలో ఉండి ఏం చేస్తున్నావు?
నేను ఆడవాళ్ళు కష్టాలు ఏంటి రాదు.
పలుకో ఏసునామంలో,
ఊరికే చేయాలంటే పై ఖర్చులు ఒకటి వస్తాయి కానీ ఏంది వస్తుంది ఇప్పుడు?
పలకాలి. వెళ్ళిపోతావా?
ఏం పంపుకున్నాయి
వెళ్ళిపోతావా?
అన్ని తెచ్చి నీకు ఎక్కడ కావాలరా?
వెళ్ళిపోతావా?
కొంచెం నాకు ఏం తెచ్చి
వెళ్ళిపోతావా లేదా? ఎవరున్నారు ఇక్కడ?
అవి బెల్లంతా ఘనంగా ఇక్కడ మాట్లాడినావు.
ఎవరు వచ్చినారు ఇంటికి? ఎవరు వచ్చినారు? పలకకుండావే.
లంజలు పుట్టినా మళ్ళా అమ్మని ఎట్లా వస్తుంది నీకు?
ఎవరు వచ్చినారు? ఎవరు వచ్చినారు ఇంటికి?
నా మాట
మీ ఇంటికి ఎవరు వచ్చినారు?
ఏమంటే ఈ మీద అడుకునే కూర్చున్నా నాకు అర్థం.
ఉండు ఉండు ఉండు, ఏమో నాకు పట్టుకోగాకు.
ఇక పెట్టాలంటే మీ బావ వద్దు.
ఏసు రక్తమే జయం. వెళ్ళిపోతావా లేదా? వెళ్ళిపోతావా? మరి వెళ్ళిపో. ఆ కొబ్బరి నూనె అయినా కొబ్బరి నూనె ఇటు. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. ఇక్కడిదే, ఇక్కడిదే. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. నోరు తెరువు, నోరు తెరువు, నోరు తెరువు, నోరు తెరువు.
చెప్పిన మాట విను.
కాలుస్తున్న నిన్ను సాతాను యేసునామములో. కాలుస్తున్నా, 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 కాలుస్తున్న యేసునామములో, కాలుస్తున్న యేసునామములో, కాలుస్తున్న యేసునామములో, కాలుస్తున్న యేసునామములో, కాలుస్తున్న యేసునామములో. మింగు,
ఇల్లే చేస్తున్న నాకు అంత పెద్ద ఇల్లు
మింగు. ఎందుకు వచ్చినావు ఆమెలోకి? నువ్వేనా తగలకుండా నోరు తెరుచు, నోరు తెరు.
పైన తీయలేకుండా అంత పని చేస్తావు. వారానికి సరిగ్గా బట్ట వాళ్ళు ఇయ్యలేవు. బట్టలు
ఏమైంది అమ్మా? ఏమైందమ్మా?
ఆయన చెప్తే మేము వింటామంటే ఆయన చెప్తే నేను చెప్తే
ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే. వెళ్తావా లేదా? వెళ్ళిపోతావా లేదా?
నన్నే అంటావు. మళ్ళీ మా ఆయన చెప్తే మేము వింటాం మాట.
వెళ్ళిపోతావా లేదా? ఏం కింద పన్నావు ఎందుకు? కింద ఎందుకు పన్నావమ్మా? లే, లే, లేచి లేచి నిలబడు, లేచి నిలబడు, లేచి నిలబడు.
తిన్నలో పైన
యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రమే. యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రమే. సైతానున్ పాతాళమును జయించు వీరత్వము గల నామమిది. సైతానున్ పాతాళమును జయించు వీరత్వము గల నామమిది. జయమొందేదము ఈ నామమున, జయమొందేదము ఈ నామమున. యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రమే. యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రమే. ఉత్తమ భక్తులు పొగడి స్తుతించు ఉన్నత దేవుని నామమిది. ఉత్తమ భక్తులు పొగడి స్తుతించు ఉన్నత దేవుని నామమిది. ఆటంకము తీసివేయు నామమిది, ఆటంకము తీసివేయు నామమిది. యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రమే. యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రమే. హల్లెలూయా. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. పోతావా లేదా? పోతావా లేదా? ఏమైనా పూజలు చేస్తున్నారా మీరు?
ఏం లేదు సార్, ఏం లేదు సార్, ఏం లేదు సార్.
ఏం లేదా?
పోతావా లేదా? ఎట్లా ఉందమ్మా? ఎట్లుంది? ఎట్లుందమ్మా? ఎలా ఉంది?
ఉద్యోగం అంటే ఏం లే. వేసేసేస్తారు మరి.
స్తోత్రం, స్తోత్రం. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. వెళ్ళిపోవాలి యేసునామంలో, వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి యేసునామంలో.
వాడు అమ్మినంత
ఆమెలో ఏం పని లేదు నీకు, ఆమెలో ఏం పని లేదు నీకు. యేసునామములో వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతావా లేదా? వెళ్ళిపోతావా లేదా? వెళ్ళిపోతావా? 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 మరి పో, మరి వెళ్ళిపో. ఏం పని లేదు నీకు. ఆమెతో ఏం పని వచ్చినావు ఆమెలోకి? ఏం చేయనీకి వచ్చినావు? ఏం చేయనీకి వచ్చినావు? ఏం చేయడానికి వచ్చినావు? పలకవా? పో, వెళ్ళిపో, మరి వెళ్ళిపో. ఏసునామంలో కాలుస్తున్నా నేను సాతానా, కాలుస్తున్నా, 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 కాలుస్తున్నా. ఏసునామంలో కాలుస్తున్నా, కాలుస్తున్నా. ఏసునామంలో ఏసు రక్తాన్ని చిలకరించి కాలుస్తున్నా. ఏసు రక్తాన్ని చిలకరిస్తున్నా మీద, ఏసు రక్తాన్ని చిలకరిస్తున్నా మీద, చిలకరిస్తున్నా. ఏసు రక్తం చిలకరిస్తున్నా, ఏసు రక్తం చిలకరిస్తున్నా. ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం చిందించాడు ఆమె కోసం. నువ్వు ఆమెలో ఉండడానికి వీల్లేదు, ఉండటానికి వీల్లేదు. తెలుసు కదా నీకు. ఎక్కడ పోవాల నువ్వు? పాతాళానికి వెళ్ళిపోవాలి. ఎక్కడ పోవాలి? పాతాళానికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపో, ఇంకా వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో సాతానా, వెళ్ళిపో, వెళ్ళిపోవాలి. ఏసు రక్తమే జయం, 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 ఏసు రక్తమే జయం. విడుదల, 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 విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. ఏసు నామములో విడుదల, ఏసు నామములో. కాలు కాలు బొట్టన వేలు నుంచి వెళ్ళిపోవాలి. ఆ కాలు కాలు బొట్టన వేలు చూపిన కాలు బొట్టన వేలు నుంచి వెళ్ళిపోవాలి. కుడి కాలు బొట్టన వేలు నుంచి వెళ్ళిపోవాలి. కుడి కాలు అది కాదు, కుడి కాలు బొట్టన వేలు నుంచి వెళ్ళిపోవాలి. ఏసు నామములో వెళ్ళిపోవాలి, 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 వెళ్ళిపో. ఆ నూనె ఇది, నూనె, నూనె. కుడికాలు బొట్టన వేలు, కుడికాలు బొట్టన వేలు నుంచి వెళ్ళిపోవాలి. ఏసునామములో, ఏసునామములో వెళ్ళిపోవాలి, ఏసునామములో వెళ్ళిపోవాలి, ఏసునామములో వెళ్ళిపోవాలి, ఏసునామములో వెళ్ళిపోవాలి. కాలుస్తున్న సాతాను, కాలుస్తున్న ఏసునామములో, కాలుస్తున్న సాతాను.
కాలుస్తున్న సాతాను ఆ చేతి చేయి. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే. నువ్వు పోయి, నువ్వు పోయి, నువ్వు ఆ చేయి పట్టుకోకు. చేతి మీద పోయి, చేతి మీద పోయి.